పత్తి, వేరుశనగ, మొక్కజొన్న ఇవి ప్రధానంగా వేసినటువంటి పంటలతో పాటు ఈ పంటలకు సంబంధించి కూడా రైతులకు ఎక్కడా కూడా గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి కనిపించడం లేదు. ఒక పక్క ధరలు పతనమై రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతుంటే కనీసం వాళ్ళ కష్టాల గురించి పట్టించుకోకుండా పబ్లిసిటీకి ప్రాధాన్యం ఇస్తూ ఆర్భాటపు ప్రచారాలు చేసుకుంటూ లేనిపోనివన్నీ కల్పించుకుంటూ తనకు తాను చాలా గొప్పవాడనని చెప్పి ఆపాదించుకుంటూ ఇటు పరిపాలనని రైతులని పూర్తిగా గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఈరోజు మనం కూటమి ప్రభుత్వంలో చూస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో చెప్పాం, అనేక రకాలైనటువంటి వ్యవసాయానికి సంబంధించి కానీ రైతాంగానికి సంబంధించి కానీ విప్లవాత్మకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలు రైతులకి మంచి ఫలితాలను ఇచ్చాయి. ఆ వ్యవస్థలన్నింటినీ కూడా ఈరోజు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుందో అనేటువంటి ఆలోచనతో వాటన్నిటినీ ఈరోజు అటకెక్కించడానికి చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తారు. చంద్రబాబు నాయుడు ఉద్దేశం ఏ విధంగా ఉంది అంటే, ఏదైనా ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయడం, ఆ రోజు ఒక ఆకుపచ్చ కండువ వేసుకుని రావడం, ఆ ఆకుపచ్చ కండువా వేసుకుని రావడమే నేను రైతులకు ఇచ్చినటువంటి వరం, అది వేసుకోవడమే నేను రైతుల పాలిట ఉన్నానని చెప్పి చెప్పి భావం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నట్టు తప్ప రైతులను ఆదుకోవాలన్నటువంటి తపన తాపత్రయం ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడుకి మచ్చుకు కూడా కనిపించడం లేదు. ఒక సంవత్సరం ఇరవై వేలు ఎగ్గొట్టావు, నీ నోటితోనే కదా చెప్పావు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి ఈ రోజు మరలా నువ్వు ఏ విధంగా నేను పద్నాలుగు వేలు ఇస్తాను కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఇరవై వేలు అంటావు, నోరే కదా, ఆ నోటితోనే కదా నువ్వు మాట్లాడావు ఇరవై వేల రూపాయలు చేతిలో పెడతాను మీకు అని చెప్పి చెప్పి కేంద్ర ప్రభుత్వంతో కలిపిస్తానని చెప్పలేదు కదా, కేంద్ర ప్రభుత్వం కాకుండా ఇస్తానని చెప్పి చెప్పావు కదా, ఇచ్చి ఈ రోజు ఎగ్గొట్టావు కదా, దానిలో మళ్ళీ ఏడు లక్షల మందికి ఎగనామం పెట్టావు కదా. మేము జగన్మోహన్ రెడ్డి గారు కౌలు రైతులకు ఇచ్చాడు, దేవాదాయ భూములకు సంబంధించి ఇచ్చాడు, అటవీ భూముల హక్కులకు సంబంధించి ఇచ్చాడు. అదేవిధంగా రైతులకు సంబంధించి ఎవరైతే భూమి అనుభవంలో ఉన్నారో నాన్ వెబ్ ల్యాండ్ కింద వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, వారసులకు అవకాశం ఇచ్చాడు. దాంతో పాటు వారం రోజుల ముందు నుంచి పది రోజుల ముందు నుంచి గ్రీవెన్స్ పెట్టి ఆ గ్రీవెన్స్ ద్వారా వచ్చినటువంటి వాటిని పరిష్కరించి ఆ రోజుకు వాళ్ళ అకౌంట్ లో జమ చేశాడు. మీకు ఈరోజు అన్నిటికీ సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. విత్తనం నుంచి విక్రయం దాకా రైతులను చేయబట్టి నడిపించేటువంటి ఆ వ్యవస్థని దానికి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలని చెప్పి చెప్పి ఈ రోజు ఏది కావాలన్నా, విత్తనం కావాలన్నా, యూరియా కావాలన్నా, ఏది కావాలన్నా ఆ గ్రామంలో ఉండేటువంటి రైతు భరోసా కేంద్రాలు బాధ్యత తీసుకునేది. అక్కడ ఉన్నటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ ముందస్తు చర్యలు తీసుకునేటువంటి వాడు. రైతులకు సంబంధించి ఏమేమి ఇవ్వాలనేటువంటివి ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారా ఇదిగో ఇన్ని ఎకరాలు పంట వేశారు అంటే అవసరమైనటువంటి పంట వేస్తున్నారంటే విత్తనం ఇచ్చేవాళ్ళు, పంట వేశారు అంటే యూరియా ఇచ్చేటువంటి వాడు. వాటికి సంబంధించినటువంటి వాడకాలు ఎంత ఈ సచివాలయ కేంద్రంలో ఈ రైతు భరోసా పరిధిలో అవసరం అనుకుంటే వాటిని ఏర్పాటు చేశాం. ఈ రోజు రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యమైపోయి గ్రామ స్థాయిలో మీకు సమాచారం వచ్చేటువంటి పరిస్థితి లేదు. మరలా ఈ రోజు పొలం అని చెప్పి చెప్పి రైతులు వెళ్లి యూరియా కోసం, విత్తనాల కోసం క్యూలో నిలబడాల్సినటువంటి దుస్థితి మీ ప్రభుత్వంలో ఏర్పడింది.